హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to green tea food court. ఈరోజు boneless chicken with paneer chicken curry చూస్తాం రండి. ముందుగా ప్యాన్ పెట్టి 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర 1 స్పూను, దాల్చిన చెక్క 1, లవంగాలు ఒక 4, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకొని, పచ్చిమిర్చి కొద్దిగా వేడైన తర్వాత ఒక 4 జీడిపప్పు వేసుకుంటే బాగుంటుందండి. వేయడం స్కిప్ అయింది, ఇప్పుడు చూపిస్తున్నాను అందుకని. ఇవన్నీ వేడిన తర్వాత టమాటాలు వేసుకొని, టమాటాలు కొద్దిగా వాడిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవన్నీ బాగా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా సాల్టు, కొద్దిసేపు మూత పెట్టుకుంటే టమాటాలు బాగా ఉడుకుతాయండి. ఇప్పుడు టమాటాలు ఉడికిన తర్వాత ఇవన్నీ తీసి మిక్సీకి వేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీకి వేసినాక పక్కకు పెట్టుకొని మళ్ళీ అదే ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని తర్వాత బటర్ ఒక పీస్ వేసుకొని ఈ రెండు బాగా మిక్స్ అయ్యే వరకు ఆయిల్ బాగా వేడి చేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. బోన్లెస్ చికెన్ ఇలా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత చికెన్లో నుండి వాటర్ వస్తుంది బయట.
ఇప్పుడు కొద్దిగా సాల్ట్, ధనియాల పొడి ఒక స్పూను, చిల్లీ పౌడర్ ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్కి అంతా పట్టినట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీకి వేసుకున్న మసాలా ఐటమ్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే మసాలా మిక్సీలో కొద్దిగా వాటర్ వేసి వేసుకుంటే గ్రేవీ ఎక్కువగా వస్తుందండి. ఇప్పుడు ఉప్పు కారం ఒకసారి చూసుకొని మనకు సరిపోకపోతే కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా వేసుకొని నెమ్మదిగా ఇలా తిప్పుకొని కొద్దిసేపు మూత పెడితే చికెన్కి అంతా ఉప్పు కారం బాగా పడుతుందండి. ఇప్పుడు మూత తీసి చికెన్ 90% ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఒకసారి నెమ్మదిగా అలా కలుపుకుంటూ ఇలా ఆయిల్ సైడ్కి వచ్చిన తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలి. పన్నీర్ వేసుకొని ఇలా నెమ్మదిగా అంతా డిప్ అయ్యేనట్లు బాగా ముంచాలండి. అంతేనండి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని కొద్దిసేపు మూత పెట్టుకొని సర్వ్ చేసుకొని తినడమే. చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా చేసుకుంటే చపాతీలకు కానీ, రైస్లకు కానీ, పూరీలకు కానీ అన్నిటికీ బాగుంటుందండి. నేను చేసి తిన్నాను, మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.